పూజ్య స్వామీజీ శ్రీ కమలానంద భారతి స్వామీజీ వారి యొక్క అనర్గమైనటువంటి ఉపన్యాసంతో మనందరికీ కూడా మార్గ దిశానిర్దేశం చేయబోతున్నారు జై శ్రీరామ్ చిత్తూరు జిల్లా వాళ్ళు చెప్పినట్టు నాకు గిరబల్లా జై శ్రీరామ్ శ్రీకాకుళం జై శ్రీరామ్ ఆంధ్రప్రదేశ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ మూడు అక్షరాల నినాదం నూట ముప్పై కోట్ల మంది భారతీయులను ఇళ్లలో నుంచి కొళ్ళలో నుంచి గుడిసెల్లో నుంచి సముద్ర తీరం నుంచి అడవుల్లో నుంచి దారుల్లో నుంచి గంకల్లో నుంచి కదిలించి బయటికి రప్పించి ఆస్తులు పిల్లల పేర రాయించి అయోధ్యకు పోతున్నాం పోతే పోతాం చస్తే చస్తాం అయోధ్యలో రామాలయం నిర్మించి తీరతామని ప్రతిజ్ఞ చేసిన హైందవ జాతి సంతానం మీరు అవునా కాదా అవునా కాదా జై శ్రీరామ్ పట్టుకున్నావా లేదా కట్టుకున్నావా లేదా చప్పరా ఆకలే తినలా నిద్రస్తుందా చలిబుడుతోందా ఉడుకుబొట్ల వేడెక్కల మధ్యాహ్న ఎందుకు ఎందుకూరికి అలా తిరుగుతున్నారంటే మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారంట ఆహా నా వల్లే యుద్ధం నేనే గెలిచా నేనే గెలిచానని అర్జునుడు భీముడు నవ్వుకుంటూ ఉంటే అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట మీరేమి యుద్ధం చేశారా అని నువ్వెవరూ అని అడిగారు నేను ఘటోద్గజుడి బర్బరీ బర్బరీకుడిని నేను యుద్ధానికి ముందే కృష్ణ పరమాత్ముడు సుదర్శనంతో తీసేశాడు కానీ యుద్ధ వీరుణ్ణి కాబట్టి యుద్ధం చూడాలనుకున్నాను యుద్ధం అయ్యేదాకా బతికించమన్నాను ఈ కొండ మీద పెట్టాడు యుద్ధం చూసేరు అన్నట్ట మరి ఏం చూసేవయ్యా అన్నట్ట పాండవులు యుద్ధం చేయలేదు కౌరవులు యుద్ధం చేయలేదు కేవలము ఈ పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అక్షల మీద కేవలము విష్ణుమూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడి సుదర్శన చక్రం మాత్రమే తిరుగుతూ ఉండింది అని చెప్పేట ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే కదులుతూ ఉంటే నడుస్తూ ఉంటే తిరుగుతూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం అయ్యి ధర్మరక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతూ ఉన్నది మాకు అవునా కాదా అవునా కాదా జయ శ్రీరామ్ నిన్న మధ్యాహ్నం బయలుదేరి కోట నుంచి కుప్పం నుంచి బొబ్బిల్ నుంచి ఇచ్చాపురం నుంచి మధ్యాహ్నం సర్ది కట్టుకుని సాయంత్రం బస్సు ఎక్కి రాత్రి తల్లిలో ఉండి ఆ స్కూల్ బస్సుల్లో వస్తుంటే ఆ స్కూలు బస్సులు అక్కడ పక్కన కూర్చుని ఏముంటున్నాయో తెలుసా మాకు ఈ బాధ ఏదో పిల్లలు ఎక్కించుకొని కూలుకు పోతు సాయంత్రం ఇంటికి పోతువి రోజు పది కిలోమీటర్లు తిరిగేవాళ్ళం వెయ్యి కిలోమీటర్లు తిప్పి అని అనుకుంటూ ఉంటే పక్క బస్సు చెప్పిందంట కోసే పిచ్చి బస్సు రోజు మనం గుడి మంది నుంచబోతున్నాము బడి బాగుంది కానీ గుడి బాగుందా అన్న కాబట్టి బడి గురించి కాదే ఒక్కరోజు గుడి గురించి కూడా పోయిద్దామని ఆదివారం సెలవు కదా అని అన్నీ కేసరపల్లికి వచ్చాయి అవునా కాదా అవునా విన్నారా వీళ్ళు ఎందుకు నడుస్తున్నారు వాళ్ళ వాళ్ళకొని చూస్తుంటే పార దొరికితే ఇక్కడ కూడా ఉదవితే ఏదైనా దేవాలయం పడుతుందా అని పోతున్నారు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ దేవాలయం దొరుకుతున్నాయని ఇక్కడ కూడా దేవాలయం దొరుకుతుంది అని వెతుక్కుంటూ వాళ్ళు పిచ్చోళ్ళు అవునా కూర్చోవచ్చుగా కూర్చోలేరా ఓపిక లేదా అయోధ్య కరసేవకు పోతుంటే దారి లేకపోతే గంక లేకపోతే రోడ్డు తవ్వేస్తే రైలు రద్దు చేస్తే అడవుల్లో పడి గడ్డల్లో పడి గుట్టల్లో పడి అయోధ్యకు పోయి కరసేవ చేసిన హిందూ జాతికి సంబంధించిన వాడి అరగంట సేపు కుర్చీలో కుదురుగా కూర్చోలేవా కూర్చోలేవా ఆ వెనక కుర్చీలు ఖాళీ అయినాయి ఏమై అంటే ఆ పక్కనే అన్నం పెడుతున్నారయ్యా భోజనము సాంబారు వాసన వచ్చింది మేము చేయగలిగింది లేదు వేసిపోయామని చెప్పారు అవునా కాదా దేవాదాయ శాఖని రద్దు చేయాలనేటువంటిది మన ప్రధానమైనటువంటి అంశం ఎందుకని మన దేవాలయం మనం కట్టుకున్నాం కృష్ణదేవరాలు కట్టించారు కాకతీయులు కట్టించారు చోళులు కట్టించారు చోడులు కట్టించారు పాండవులు చోడులు కట్టించారు పల్లవులు కట్టించారు ఎంతోమంది జమీందారులు కట్టించారు బీ ఊళ్ళో మా ఊళ్ళో మనమే కట్టుకుంటివి ఈ దేవాలయంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు అవగాహన లేని వాళ్ళు నేరుగా వచ్చి ఇట్లాంటి కౌంటర్ పెట్టి టిక్కెట్ పెట్టి మొదటి ఆటకింత రెండో ఆటకింత రాత్రి ఒంటి గంటకింత అని సినిమాలకు కూడా రేట్లు పెట్టి టిక్కెట్లు అమ్ముకున్నట్టుగా దేవాలయ కౌంటర్లో టిక్కెట్లు అమ్ముకుంటూ ఉంటే ఒళ్ళు మండిందా లేదా మండిందా లేదా మండిందా లేదా కేవలం నెల రోజుల క్రితమే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒకే ఒక్క కరపత్రం ముఖ్యమంత్రికి ఇచ్చిందదే మంత్రులకి ఇచ్చిందదే మీకు ఇచ్చిందదే దేవాదాయ శాఖలకు సంబంధించిన కరపత్రం తప్పి ఇంకేమైనా వేశారా ఇంకేమైనా ఉందా ఇంకేమైనా చెప్పారా ఆ ఒక్కటే కదా చెప్పారు ఆ ఒక్కటే చదివిన తర్వాత నాకు అనిపించిందో తెలుసా ఎప్పుడో ఐదారు సంవత్సరాల నాడే తగిలించుకునే ఒకటి గుట్టించుకొని దాంట్లో ఒక డ్రెస్సు పెట్టుకుని దాంట్లో ఒక తువ్వాలు పెట్టుకుని దాంట్లో ఒక ప్యాంటు పెట్టుకుని దాంట్లో ఒక దుప్పటి పెట్టుకుని పిరుబురాకపోదా రైలెక్కిపోవా ఉద్యమం చేయవా అని ఎప్పుడో హిందూ సమాజం సంసిద్ధంగా ఉన్నట్టుగా నెల రోజుల వ్యవధిలో లక్షలాది మంది హిందూ సమాజం కదిలించిందంటే ఈ దేవాదాయ శాఖ మీద దేవాలయాల వ్యవస్థ మీద ఈరోజు ఉండేటువంటి దుర్మార్గపు వ్యవస్థ మీద హిందూ సమాజం ఎంత కొతకత నడిపోతున్నదో ఎంత వ్యతిరేకతతో ఉన్నదో ఎంత ఉద్రిక్తతతో ఉన్నదో ఈరోజు ఈ కార్యం ఈ ఉత్సవ ఈ ఉద్యమాన్ని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది అవునా కాదా చెప్పరే అరవరే మాట్లాడరే సమాధానం చెప్పరే అరవాల వద్దా కరవాల వద్దా అరవాల కరవాల రెండు ఉండాలి వద్దా ఈ వైకా ఈ పక్కన ఈ బొచ్చులు పెట్టారు నల్ల బొచ్చులు ఈ సౌండ్ తగ్గిస్తే మాట్లాడుకు కొంచెం బాగుంటుంది మాట్లాడేవాడు తొందరగా ఆపేయాలంటే దీంట్లో సౌండ్ పెంచండి టూపిక్కి ఆపేస్తాడు అర్థమైనా కాలేదా అందుకనే ఈ రోజున దేవాదాయ చట్టం రద్దు చేసే లోపల ఏం చేయాలంటే అసలు ఒక సంగతి తెలుసా మీకు ఆ చట్టం పేరే హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం ఇంతకుముందు దేవాలయం మీద బోర్డుల మీద అదే ఉండేది మీరు ఎప్పుడైనా గమనించారా మొత్తం ఆంధ్రప్రదేశ్లో దేవాలయ బోర్డుల మీద హిందూ అనే శబ్దం తీసేసారు గుర్తు మీకు గుర్తుంచుకోండి పెట్టాలా వద్దా హిందూ శబ్దం పెట్టాలా వద్దా అడగాల వద్దా పోయి నిలబడాలా వద్దా మీ ఊరు పడిగా అయ్యారు రాకపోతే అడుగుతున్నారు లేదా పొలంలో ట్రాన్స్ఫారం కలిగిపోతే అడుగుతున్నారు లేదా సబ్స్టేషన్ ముట్టడి చేస్తున్నారు లేదా మీ దేవాలయంలో డబ్బులు గోలుమాలైతే భూములు ఆక్రమిస్తే ఉండి దొంగతనం జరిగితే అర్చకుడు మీద దాడి జరిగితే దేవాలయంలో దొంగతనం జరిగితే మీ ఈవోని ఎప్పుడైనా మీరు నిలదీశారా అడిగారా ఉద్యమించారా నిలబడ్డారా ఎప్పుడు మొదలు పెడతారు ఎప్పుడు మొదలు పెడతారు రేపటి నుంచేనా ఇక్కడ ఉండేవాళ్ళేనా టీవీలో చూసేవాళ్ళు అడగరా మీరు చెప్తే ఎవరు వింటారో వాళ్ళు అడగరా మొత్తము హిందూ సమాజం ఈ రోజున దేవాలయాన్ని ప్రశ్నించేటువంటి స్వభావాన్ని ఈ రోజు నుంచి కలిగి ఉండడం అనేది ప్రారంభం అవుతుందా లేదా అవుతుందా లేదా అడగతారా లేదా అడగతారా లేదా అడగాల వద్దా అవునా రెండు వేల ఆరు రెండు వేల ఏడవ సంవత్సరంలో చామీపేట మండలంలో అక్కడ శ్రీరాముడి దేవాలయాల భూములు అమ్మేస్తే దానికి సంబంధించిన మొత్తం రాష్ట్రంలో పెద్ద ఉద్యమం జరిగితే అప్పుడు కదిలివచ్చిన ప్రభుత్వం జస్టిస్ వెంకట్రామరెడ్డి కమిషన్ వేసింది ఈ ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయిపోయింది ఈ రోజుగా కమిషన్ రిపోర్టు బయటపెట్టలే ఎన్ని లక్షల ఎకరాల భూములు అన్ని ఆక్రాంతమైనాయో అల్లుళ్ళ కట్నం ఇచ్చారో రైళ్లు దిగి ఉప్పులూరు స్టేషన్ నుంచి మీరు స్నానాలు నడిచేస్తుంటే పక్కన ఏ ఎఫ్ఐ గోడౌన్లు కనపడ్డాయో అవి కూడా దేవాలయ భూమిని ప్రభుత్వమే ఆక్రమించి కట్టుకున్నటువంటి గోడౌన్లు ఎంఆర్ఓ ఆఫీసులు కట్టుకుంటుని ఆర్టీసీ బస్ స్టాండ్లు కట్టుకుంటుని స్కూల్ హాస్టల్ కట్టుకుంటుని పశువుల ఆసుపత్రులు కట్టుకుంటుని దేవాలయాలు మూసేస్తుండీలు తీసుకో ఒక దేవాలయం పోతే విగ్రహం ఒకటే కనపడుతుంది రాముడో శివుడో ఉండీలు మాత్రం చుట్టూరు కనపడుతుంటాయి భక్తులకు బాగా ఎక్కిచ్చారు వంద రూపాయలు వంద రూపాయలు తెచ్చుకోండి ఏమో తూర్పు పక్కన ఉండే ఉండీలో వేస్తే కలిసి వస్తుందో పడవటి పక్కన ఉండే ఉండేలో వేస్తే కలిసి వస్తుందో ఈశాన్యంలో ఉండేలో వేస్తే కలిసి వస్తుందో ఎనిమిది దిక్కుల ఎనిమిది పెట్టాం ఎనిమిది వందలు వేయండి ఏ ఉండీలో వేస్తే కలిసి వస్తుందో ఏమో అని చెప్పి భక్తుల దగ్గర శుభ్రంగా డబ్బులు లాగడం ప్రారంభించారు అవునా కాదా అవునా కాదా దేవాలయంలో దేవుడు అక్కడున్నాడా పది మంది ఉన్నారా ఉండీలు ఇరవై ఆరు ఎందుకు ఉన్నాయి ఉండాలా అడిగారా అడగాల వద్దా అడగాల వద్దా వింటున్నారు లేదా చెట్టు చివరిలో ఉండే వాళ్ళు వింటున్నారు లేదా అందరూ వినడానికి ఇక్కడికి వచ్చారు అవునా అవునా కాదా అందువల్ల దేవాదాయ చట్టాన్ని మనము ప్రభుత్వం కనుక కర్ణాటకలో ఒక మూడేళ్ల క్రితమే అక్కడ ఉన్న ప్రభుత్వం దేవాదాయ చట్టాన్ని రద్దు చేసేదానికి అక్కడ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టింది తర్వాత ఎన్నికలు వచ్చాయి ప్రభుత్వం మారింది అది అటకెక్కింది మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉమ్మడి ప్రభుత్వం కూడా ఈ ఉద్యమాన్ని చూసి ఉత్సాహం తెచ్చుకుని అందరూ హిందూ ఏజెండాలో మరింత ముందుకు పోతున్నారు కాబట్టి రేపు అసెంబ్లీ సమావేశంలోనే దేవాదాయ చట్టం మాకు అక్కర్లేదు ఈ దేవాలయాలు మీరే చూసుకోండి ఇచ్చేస్తే ఏం చేయాలనే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలా వద్దా కమిటీలు ఏర్పడేలా వద్దా అసలు ముందు మనం దేవాలయం పోవాలా వద్దా ప్యాంటు దోతి కట్టుకోవాలా వద్దా హిందూ ధర్మాన్ని మనం ఆచరించాలా వద్దా ఇంగ్లీష్ వాడు కట్టా అమెరికా వాడు దోతి కట్టా రష్యా వాడు దోతి కట్టా ఇస్కాన్ వాడు దోతి కట్టా నారాయణ ట్రస్ట్ ఆయన ఎవరు నారాయణ ట్రస్టా స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు దోతి కట్టుకుని నామాలు పెట్టుకొని భజన చేస్తుంటే మనమేమో చదివి బిగ్గర్ జీన్స్ బెగ్గర్ బెక్కర్ జీన్స్ వేసుకోండి బెక్కర్ జీన్స్ బెగ్గర్ జీన్స్ అంటే ఏంది ఆయన అడిగే అడుక్కు తినేవాడు ప్యాంట్ అంటా అడుక్కు తినడానికి ఆరు ఎకరాలు అమ్మి ఐఐటి చదివి బొక్కల ప్యాంట్ వేసుకొని తిరగాల తిరగాల బుర్ర ఉందా లేదా బుర్ర ఉందా లేదా బుద్ధుందా లేదా మారాలా వద్దా ఎవరు దేవాలయానికి పోరో వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు వస్తాయి ఎవరు దేవాలయానికి పోతారో వాళ్ళకి ఇక్కడికి రావాలని లక్షణాలు వస్తాయి రావాలా వద్దా ఆంధ్రప్రదేశ్ మనం ఆంధ్రలో శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు దేవాలయం మనకుంది ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయలు అక్కడ కూర్చునే ఆముక్తమాలేదనే కావ్యాన్ని రాశాడు అవునా కాదా అవునా కాదా చదివేరా విన్నారా దేవాలయానికి పోయారా పాఠ్యాంశంలో ఉందా ఉండాలా వద్దా ఉత్తరప్రదేశ్ దేవభూమే రాముడు పుట్టాడు కాబట్టి కృష్ణుడు పుట్టాడు కాబట్టి మూడు మూడు దేవాలయాలు ఉంటే హరిద్వారం ఉంటే రిషికేశ్ ఉంటే ఉత్తరాఖండ్ దేవభూమి వైష్ణోదేవి ఉంటే అమర్నాథ్ ఉంటే జమ్మూకాశ్మీర్ దేవభూమి అవునా అవునా కాదా వింటున్నారు లేదా దశావతారాల్లో ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశే తెలుసా తెలీదా తెలీదా మొదట అవతారం ఏది మత్స్యావతారం మత్స్యావతార దేవాలయం ఎక్కడుంది నాగలాపురం నాగలాపురం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రెండో అవతారం ఏది కుర్మావతారం ఎక్కడ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ మూడో అవతారం ఏది వరాహ అవతారం వరాహ తిరుమల ఏది తిరుమల ఎక్కడుంది ఎక్కడుంది గట్టిగా చెప్పండి ఆంధ్రప్రదేశ్ వరాహ అవతారం తర్వాత నరసింహ అవతారం నరసింహ అవతారం ఎక్కడుంది మహానంది మహానంది ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ నరసింహ అవతారం తర్వాత ఐదు వామన అవతారం వామనావతారం దేవాలయం ఎక్కడ ఉందో తెలుసా పరుచూరు మండలంలో ప్రకాశం జిల్లాలో చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ అవునా కాదా విన్నారా లేదా శబ్దం రావట్లా అరవరా మొత్తం చివరిలో ఒకేసారి అరుస్తారా కదలొద్దా అవతారం తర్వాత పరశురామ అవతారం దేవాలయము పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్రతనాయ పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు కాబట్టి ఎక్కడ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రాముడు ఉత్తరప్రదేశ్ బలరాముడు ఉత్తరప్రదేశ్ కృష్ణుడు ఉత్తరప్రదేశ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నాడా లేడా ఉన్నాడా లేడా తిరుమల ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ అవునా కాదా ఏడు అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆ ఆంధ్రప్రదేశ్ ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా ప్రకటించాలా వద్దా ప్రకటించాలా వద్దా ప్రకటించాలా వద్దా అయోధ్య వచ్చిందా లేదా కాశీ కారు లేదా చారుధాం కారు వచ్చిందా లేదా తిరుమల నుంచి శ్రీకాళమ దాకా ఈ ఏడు క్షేత్రాలని కలుపుతూ మనకు కూడా ఏడు అవతారాల కారిడార్ వస్తే ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక పుణ్యభూమి ఆంధ్రప్రదేశ్ అవతారాల పుణ్యభూమి ఆంధ్రప్రదేశ్ దేవతల దేవభూమి అవునా కాదా అవునా కాదా జై శ్రీరామ్ జై శ్రీరామ్ వందే మాతరం భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి